రెండు వేల సంవత్సరాల నాటి మనుషుల యొక్క కథలే మీకు తెలియవు. ఎనిమిది లక్షల సంవత్సరాల కిందట ఏమి జరిగిందో మీకు తెలుసా? మీరు చూశారా? వాల్మీకి రామాయణం అది ఎంతవరకు ప్రమాణం? అది ఎంతవరకు సత్యం? ముప్పై పర్సెంటే సత్యం. అన్ని అభూత కల్పనలు. చూడండి, అహల్యను శాప విమోచనం, రాముని యొక్క కాలు తగిలిందంట, ఆ రాయి స్త్రీగా మారిందంట. ఏమిటిది ఇది? అసత్య ప్రచారం, అది బోగస్ ప్రచారం. అది మీ బుక్లో రాశాను నేను, శివుడే దేవా దేవుడు అనే పుస్తకంలో. శివుని యొక్క ధనస్సునే విరిచాడంటే ఇంకా రాముడు సాక్షాత్తు విష్ణువే అని చెప్పాలి అక్కడ జనాలకు. అందుకని ఏం చేశారు? శివధనురు భంగం. ఎన్ని పిచ్చి మాటలు, పిచ్చి కథలు, ఇవన్నీ తలకెక్కించుకొని ఎంతమంది భ్రష్టు పడుతున్నారు. కల్పిత కథల్లో జీవిస్తూ తలకెక్కించుకొని అదే ఆధ్యాత్మిక జీవితాన్ని భావిస్తూ ఉన్నారు. రెండు వేల సంవత్సరాల నాటి మనుషుల యొక్క కథలే మీకు తెలియవు. ఎనిమిది లక్షల సంవత్సరాల
మరి పిచ్చి సన్నాసి, నువ్వు ఒక కాషాయం వేసుకొని అడ్డబొట్టు పెట్టుకొని మళ్ళా హిందువులా చెప్పుకుంటూ హిందూ మత గ్రంథాన్ని విమర్శించడానికి నీకు ఎట్లా సిగ్గు లేదు అసలు? నీ కాషాయం చూసి వెలివేయాలో, నీలాంటి గోముఖ వ్యాఘ్రులకు ఏం చేయాలనేది అర్థం కావడం లేదు. ఇది ఇక జనాలే చెప్పాలి. ఎనిమిది సంవత్సరాలు రెండు సంవత్సరాల క్రితమే తెలియదు, నాకు తెలియదు తెలుసు, నీకేం తెలుసురా పిచ్చోడా? వెనకని చరిత్రలు ఇప్పుడు మీ తాత మీ తాతను చూసావా? మీ ముత్తాతని నువ్వు చూడలేదు, కానీ మీ ముత్తాతను నమ్ముతావా లేదా? ఎందుకంటే మీ ముత్తాత ఏం చెప్పాడో మీ తాత చెప్తాడు, తాత చెప్పింది కొడుకు చెప్తాడు. అట్లా ఒకరి నుంచి ఒకరికి పాస్ అవుతూ వస్తుంటుంది. అప్పుడే పుట్టి చూస్తేనే మాట్లాడాలంటే నీలాంటి పిచ్చోనికి అయితే అది నీలాంటి పిచ్చోనికి సమాధానం చెప్పడం వృధా అసలు. కానీ నీలాంటి పిచ్చోని చూసి కొంతమంది అమాయకులు నమ్ముతుంటారు కనుక వాళ్ళ గురించి నేను చెప్పాల్సి వస్తుంది. అట్లా ఎప్పుడైనా చరిత్రను కానీ పురాణం కానీ ఒక మనిషి చూసి చెప్పు చెప్పడం వీలు కాదు. మనిషి జీవితకాలం వందేళ్ళు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, మూర్ఖత్వంగా మాట్లాడకు. అయితే జరిగిన చరిత్రలు కానీ పురాణాలు కానీ ఎలా తెలుస్తాయంటే తాత ముత్తాతల నుంచి ఒకరి నుంచి ఒకరికి పాస్ అవుతూ వచ్చి తెలుస్తుంది. అలా తెలిసినవి కొన్ని గ్రంథస్థమై అలా తెలుస్తాయి. అట్లా నువ్వు చూసిన నువ్వు చూసే తెలుసుకోవాలంటే నీ జీవితం ఇంకా ఎప్పటికీ వీలు కాదు. పిచ్చి వాదన, పిచ్చి వాగుడు బంద్ చేసి నోరు మూసుకొని చక్కగా నీ బతికేదో నువ్వు బతుకు. ఇట్లా చూస్తే నువ్వు దొంగ కాషాయం అని అర్థమవుతుంది. నీకు ఏదో రోజు ఉంటుంది. పబ్లిక్ రాలా ప్రజలారా గమనించండి, ఇలాంటి గోముఖ వ్యాఘ్రాలను తరిమి కొట్టండి. వీళ్ళకి సరైన కామెంట్ల ద్వారా మీరు బుద్ధి చెప్పండి. తప్పకుండా దీన్ని కామెంట్ చేయండి, షేర్ చేయండి.